ఎమ్మెల్సీ ఎన్నికల్లో బిజెపి అభ్యర్థి పులి సర్వోత్తమ్ రెడ్డిని గెలిపించాలని జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు.
రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో బిజెపి అభ్యర్థి పులి సర్వోత్తమ్ రెడ్డిని గెలిపించాలని డీకే అరుణ కోరారు. మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వివిధ రంగాలలో దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుందని అన్నారు. రానున్న రోజులలో తెలంగాణ శాసన మండలిలో ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి సర్వోత్తమ్ రెడ్డి అవుతారని అన్నారు.
దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అగ్రగామి దేశంగా నిలబెట్టడానికి వారు అహర్నిశలు పోరాటం చేస్తూ ఒక పక్క దేశం యొక్క భద్రత పైన, ఒక పక్క దేశం యొక్క అభివృద్ధి పైన, ఒక పక్క అన్ని ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల నుంచి అభివృద్ధిని చేపట్టడం పైన, అందరికీ విద్యను అందించాలనేటటువంటి విషయంలో కానీ, వైద్యం అందించాలనే విషయంలో కానీ, రైతన్నల కోసం కానీ, మహిళల కోసం కానీ, యువత కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, ఎస్సీ ఎస్టీ ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల కోసం కానీ అందరి యొక్క అభివృద్ధి లక్ష్యంగా వారు ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంతో 2047 కల్లా భారతదేశం అధికారంలోకి వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోయేటటువంటి తరుణానికల్లా భారతదేశం ప్రపంచ దేశంలో మొట్టమొదటి అభివృద్ధి చెందిన దేశంగా నిలబెట్టాలనే లక్ష్యంతోనే నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. ఇవాళ మొన్నటికి చూసినాం, ఒకప్పుడు వీసా కూడా ఇవ్వనటువంటి దేశాలు ఇవాళ వారికి ఇస్తున్నటువంటి గౌరవాన్ని చూసి మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి దక్కుతున్నటువంటి గౌరవం నరేంద్ర మోదీ గారికి ఈరోజు ఆయా దేశాలు గౌరవిస్తున్నాయంటే ఇది భారతదేశానికి దక్కుతున్నటువంటి గౌరవంగా మనం అందరం భావించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న అమెరికా అధ్యక్షుడు అంతకుముందు ఆయన ఓడిపోయిన అంతకుముందు అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ వారు నరేంద్ర మోదీ గారికి ఇచ్చినటువంటి గౌరవాన్ని, అంతకుముందు ఆ దేశానికి రావడానికి కూడా వీసాను తిరస్కరించినటువంటి దేశం ఇవాళ వారిని ఏ విధంగా గౌరవిస్తుందో, ఏ విధంగా ఆదరిస్తుందో మన కళ్ళతో మనం చూస్తా ఉన్నాం. ఇవాళ దేశ విదేశాల్లో భారతీయుల యొక్క గౌరవాన్ని పెంచుతూ ఏ దేశానికి మన భారతీయుడు పైన ఆ దేశంలో నేను భారతీయుడు అంటే వారికి దక్కుతున్నటువంటి గౌరవాన్ని చూసి గర్వపడుతున్నటువంటి ప్రతి భారతీయుని మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తూ అంతకుముందు ఉన్నటువంటి 4 పార్లమెంటు సీట్లు ఈరోజు 8 సీట్లుగా మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలవడం జరిగింది. ఈనాడు భారత్ ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు ప్రతి ఇంట్లో కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వారిని నరేంద్ర మోదీ గారు అంటే తలుచుకునేటటువంటి విధంగా ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రి అంత పెద్ద గొప్పగా ప్రజల మనసుల్లో చోటు సంపాదించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీల పేరుతో, 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి వాళ్ళందరినీ మోసం చేసింది. ఈరోజు ఇది ఉపాధ్యాయ ఎన్నిక జరుగుతూ ఉంది. ఇక్కడ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీలను చూసుకుంటే కనుక వాళ్ళ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కోటిగా చదువుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చిన హామీలే. సిపిఎస్ విధానం రద్దు చేస్తాం, అధికారంలోకి రాగానే ఓపీఎస్ని అమలు చేస్తాం, కొత్త పిఆర్సీ ద్వారా జూలై 18 నుంచి ఆర్థిక ప్రయోజనాలు అమలయ్యే విధంగా గత పిఆర్సీలోగా నేషనల్ ఫిక్సేషన్ లేకుండా మంచి ఫిట్మెంట్తో కూడినటువంటి పిఆర్సీని అమలు చేస్తామని చెప్పింది. ఇప్పటిదాకా లేదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వయసు కూడా 60 ఏళ్లకు పెంచుతామన్నారు. తెలంగాణ ఇంక్రిమెంట్ ఉద్యోగ విరమణ సమయంలో పేతో కలిపి చేసిస్తామన్నారు. ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యోగులను తెలంగాణకు రప్పిస్తామన్నారు. 370ని సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు. ఇదే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగుల బదిలీలను ట్రాన్స్ఫర్ క్యాలెండర్ ద్వారా ఏటా వేసవి కాలంలో చేపడతామన్నారు. కానీ ఇప్పటిదాకా 370 కింద మొత్తం పూర్తి స్థాయిలో ఎవరికి న్యాయం జరగడం లేదు.